శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండల తామాడ పంచాయతీలో కార్యకర్తలు, మహిళలు, యువత, గ్రామస్తులు దారి పొడవునా మహిళలు హారతులతో ఘన స్వాగతంతో భారీ ర్యాలీ నడుమ తామాడలో ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేసే బాదుడే బాదుడు కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ కిమిడి కళా వెంకట్రావు మరియు యువ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్ మల్లిక్ నాయుడు. తదనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో ఈ మూడున్నర సంవత్సరాల పాలనలో ఈ ప్రభుత్వం చేసిన నవమోసాలను ప్రజలకు వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మంచి రోజులు రానున్నాయని, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం తథ్యమని, తద్వారా రాష్ట్ర అభివృద్ధి త్వరగా జరుగుతుందని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గొర్రె శ్రీనివాసరావు, మునకాల రాంబాబు, మండల పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నాడు. ఇప్పుడు చూస్తే రోజు మోడీ దగ్గరికి వెళ్ళి మెడలో ఉంచుకొని మరి నమస్కారం పెడుతున్నాడు అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలా చెప్పుకుంటూ పోతే హరికథ బుర్రకథలాగా జగన్మోహన్ రెడ్డి కథ పొద్దునంతా చెప్పుకోవచ్చు, చాలా సార్లు వస్తాం, ఇంకా చాలా వివరిస్తాం. మరి ఈ గ్రామ సమస్యలు ఇప్పుడే కృష్ణన్న చెప్పడం జరిగింది రోడ్డు గురించి గట. అలా కేవలం ఈ గ్రామమే కాదు, ఈ రాష్ట్రంలో కొత్తగా రోడ్లు రావాలన్నా, ఇక్కడున్న యువతకి ఉద్యోగాలు రావాలన్నా, కొత్తగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలన్నా అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నారు. ఏదో అంటారు మరి వైసీపీ నాయకులు, మా సింహం వేటాడింది, ఆ వేటను మేము రెండు వేల పంతొమ్మిదిలో చూపించాం, మా జగన్మోహన్ రెడ్డి సింహం అని ఒప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి సింహమే. పేదలు, మధ్యతరగతి కుటుంబాల మీద పన్నుల భారాన్ని మోపి వాళ్ళ కష్టాన్ని పన్నుల రూపాన తాగుతున్న సింహం మీ జగన్మోహన్ రెడ్డి అయితే, మీ దగ్గర ఒక జగన్మోహన్ రెడ్డి అనే సింహం ఉంటే మా దగ్గర కూడా నారా లోకేష్ అనే వేటగాడు ఉన్నాడు. ఆ వేటగాడి వేట మొదలయ్యింది. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో సింహాన్ని వేటాడటం ఖాయం, మా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటం ఖాయం అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.